నమస్తే, welcome to special focus. ఓ నమ్మకమైన, బలమైన, సమర్థవంతమైన యోధుడు ఒక రాజకీయ ఉద్దండుడైన స్నేహితుడి కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతాడు. ప్రాణ స్నేహితుడిని సింహాసనంపై అధిష్ఠింపచేసేందుకు తన శక్తియుక్తుల్ని ప్రయోగిస్తాడు. చివరికి అనుకున్నది సాధిస్తాడు. కానీ కొన్ని అంతర్గత శత్రువుల కారణంగా వారి స్నేహం చెడి విడిపోతుంది. ఏంటి సలార్ సినిమా కథ చెబుతున్నారు అని అనుకుంటున్నారా? నిజం, ఇది ఎలాన్ మస్క్, డొనాల్డ్ ట్రంప్ల బ్రేకప్ స్టోరీనే. అమెరికా రాజకీయాల్లో ప్రపంచం రియల్ గా చూసిన సలార్ మూవీ స్టోరీ లాంటిదే. కానీ ఇందులో హ్యాపీ ఎండింగ్ కు స్కోప్ లేకుండానే మిత్రులు శత్రువులై ఒకరిపై ఒకరు సలసలా మండిపడుతున్నారు. ట్రంప్, ఎలాన్ మస్క్ మధ్య స్నేహం, రాజకీయం, విభేదాలు, చివరకు బ్రేకప్, కత్తులు దూసుకోవడాలు, ఇవన్నీ వరల్డ్ సినిమా కథకు ఏ మాత్రం తగ్గని పొలిటికల్ స్పైసీ డ్రామా. ఇంతకీ వీళ్ల బ్రొమాన్స్ కు ఎక్కడ ఎండ్ కార్డ్ పడింది, ఎలా చెడింది?
శత్రువుల్లా మారిన మిత్రులు. ట్రంప్ మస్క్ బ్రోమాన్స్ ఎలా మొదలైంది? ఎలా ఎండ్ కార్డ్ పడింది? సలార్ స్టోరీని మించిన సినిమాటిక్ ట్విస్టులు. అమెరికా రాజకీయాల్లో నెక్స్ట్ ఏం జరగబోతోంది? వైరం ఎలాంటి పరిణామాలకు దారితీయనుంది? రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శత్రువులు ఉండరు, కేవలం శాశ్వత ప్రయోజనాలే ఉంటాయి. ఈ మాట ఎవరన్నారో ఎందుకన్నారో గాని అమెరికా రాజకీయాల్లో ఇదే జరుగుతోంది. అమెరికా ఎన్నికల వేళ కుదిరిన స్నేహం, పరస్పరం ఇచ్చుకున్న హగ్స్, చేతిలో చేయేసి చేసుకున్న బాసలు, బహిరంగ సభల్లో ఒకరిపై ఒకరు చేసుకున్న పొగడ్తలు, చివరకు కొన్ని నెలల్లోనే ఈ బ్రోమాన్స్ కు ఎండ్ కార్డ్ పడింది. ఇచ్చుకున్న ప్రేమ పువ్వులు కాస్త విచ్చుకున్న కత్తుల్లా మారాయి. పరస్పర బెదిరింపులు, విమర్శల స్థాయి పెరిగింది. అసలే ట్రంప్ ప్రపంచానికి ఎప్పుడే నిర్ణయంతో బాంబు పేలుస్తారోనని తలలు పట్టుకుంటుంటే ఈ ట్రంప్ మస్క్ మధ్య చెడిన స్నేహం ఇప్పుడు ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందోనన్న ఆందోళన, ఉత్కంఠ అందరిలో పెరుగుతోంది. నువ్వు నేను స్నేహమంటే ఇదేరా, నువ్వు లేక నేను లేను, నువ్వుంటే చాలు, నేను నీకు నాకు నువ్వు. ఇలా ఓ రకంగా సలార్ సినిమాలో దేవా వరదరాజ మన్నార్ల సీన్లను తలపించేలా సాగిన America president Trump, business tycoon Elon Musk మధ్య స్నేహంలో చివరి పేజీలకు కూడా చిల్లులు పడి చిరిగిపోతున్నాయి.
డెమోక్రాట్లను ఓడించేందుకు కలిసిన ఈ ఇద్దరు మిత్రులు ఇప్పుడు బద్ధశత్రువులై కూర్చున్నారు. ట్రంప్ ప్రెసిడెంట్ కాగానే ఆయన కార్యవర్గంలో ఎలాన్ మస్క్ కీలక పాత్ర పోషించాడు. షాడో ప్రెసిడెంట్ అన్న పేరు కూడా తెచ్చుకున్నాడు. అమెరికా వ్యయ నియంత్రణ సంస్థ డోజ్ అధిపతిగా పలు కీలక నిర్ణయాలతో మెరిశాడు. నిత్యం వార్తల్లో ఉండేలా సంచలన నిర్ణయాలు తీసుకున్నాడు. కానీ తన పదవీకాలం ముగిసి బయటకొచ్చిన 10 రోజులు కూడా కాకుండానే వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ను తప్పుబడుతూ ట్రంప్పై నిప్పులు చెరిగాడు. మస్క్ బయటకు వెళ్లగానే అతడి మిత్రుడిని కూడా కీలకమైన నాసా పదవి నుంచి ట్రంప్ ఉపసంహరించారు. దీంతో మస్క్కు చిర్రెత్తుకొచ్చి జెఫ్రీ ఎప్స్టైన్ సెక్స్ కుంభకోణంలో ట్రంప్ పేరుందని బాంబు పేల్చాడు. ప్రభుత్వం కావాలనే దాస్తోందని ఆరోపించాడు. ఈ ప్రకటనతో ట్రంప్ భగ్గుమన్నారు. మస్క్ వ్యాపారాలకిచ్చే రాయితీల్లో కోత పెడతానని హెచ్చరించాడు. ఇంతకీ మస్క్ ఎక్కడ హట్టయ్యాడు? Musk Department of Government Efficiency డోజ్లో ఉండగానే ట్రంప్ సన్నిహితులతో గొడవపడ్డారన్న వార్తలొచ్చాయి. అయితే ప్రెసిడెంట్ ఇరుపక్షాలను సముదాయించాడు. డోజ్కు తక్కువ సమయం కేటాయిస్తానని మస్క్ ప్రకటించాడు. అప్పటికే ఆయన పాత్రకు ట్రంప్ కార్యవర్గం కత్తెరేసిందన్న ప్రచారం జోరందుకుంది. మే నెలలో వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లు పేరుతో వచ్చిన ట్యాక్స్ బిల్లు ఇద్దరి మధ్య అగ్గిరాజేసింది. దీనివల్ల ఖర్చులు పెరుగుతాయని, డోజ్ శ్రమ బూడిదలో పోసిన పన్నీరవుతుందని మస్క్ భావించాడు. వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ అని చెబుతున్న ట్యాక్స్ బిల్లులోని కొన్ని అంశాలు మస్క్ వ్యాపార ప్రయోజనాల్ని తీవ్రంగా దెబ్బతీసేలా ఉన్నాయి. ఈ బిల్లు విద్యుత్ కార్లపై ట్యాక్స్ క్రెడిట్ను గణనీయంగా తగ్గించనుంది. నిజానికి ఈ క్రెడిట్లు సాధించేందుకే టెస్లా దాదాపు $2.5 లక్షల లాబీయింగ్ కోసం ఖర్చు పెట్టింది. కానీ మస్క్ ట్యాక్స్ క్రెడిట్ కోసం తీవ్రంగా ప్రయత్నించి ఫెయిలయ్యాడు. డోజ్ అధిపతిగా మస్క్కు ప్రత్యేకమైన ప్రభుత్వ ఉద్యోగి హోదా దక్కింది. అక్కడి చట్టం ప్రకారం 130 రోజులు మాత్రమే అది ఉంటుంది. మస్క్ మరికొంతకాలం దానిలో ఉండాలని భావించారు. అది సాధ్యం కాదని వైట్ హౌస్ తేల్చి చెప్పింది. ఈ విషయంలో కూడా మస్క్ బాగా హట్టయ్యాడు.
రాను రాను ఈ గత 100 రోజుల్లో జరిగింది ఏంటంటే రోజు రోజుకి ఈలాన్ మస్క్ ముఖ్యత తగ్గిపోయింది ట్రంప్ వైట్ హౌస్లో. అది ఒక నెలలు బట్టి జరుగుతూ ఉన్నది. ఈయన అనుకున్నట్టు ఈలాన్ మస్క్ అనుకున్న ఆయన అవటం లేదు. అందువల్ల ఆయనకి ఒక రకమైన కోపం వచ్చింది. ట్రంప్ కూడా ఈలాన్ మస్క్ ఉండటం వల్ల కొంచెం అరాచకం కూడా వస్తుంది, ఆయన చెప్పిన ఎవరన్నా వినకపోతే గొడవలు వస్తున్నాయని ఇద్దరి మధ్యన అధికారంకి వచ్చాక ఒకరికొకరికి సరిపడక వాళ్ళకి తప్పకుండా తేడాలు వచ్చాయి. ఆయన స్పేస్ వ్యాపారం అంతా యుఎస్ గవర్నమెంట్ సబ్సిడీలు, డబ్బులు, గ్రాంట్ల మీద జరుగుతుంది. ఓ డొనాల్డ్ ట్రంప్ అది ఆప్ చేస్తాడా? అది ఆప్ చేస్తే ఏ రకంగా ఆయన వ్యాపారం దెబ్బతింటుంది? ఈవేళ ఈలాన్ మస్క్ షేర్స్ చాలా ఒక 5-6% తగ్గిపోయింది. సో ఇంపాక్ట్ ఫ్యూచర్లో తప్పకుండా డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్ అల్లరవిన ఈలాన్ మస్క్ పరపతికి వ్యాపారానికి మాత్రం తప్పకుండా కొంచెం నెగటివిటీ ఉంటుంది.
ఇక అమెరికా ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ను తన స్టార్లింక్ శాటిలైట్ సిస్టమ్ను నేషనల్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కు వాడాలని భావించాడు మస్క్. పరస్పర విరుద్ధ ప్రయోజనాలను కారణంగా చూపి వైట్ హౌస్ దీనికి రెడ్ సిగ్నల్ ఇచ్చింది. నాసా అడ్మినిస్ట్రేటర్ పదవికి మస్క్ మిత్రుడు జారెడ్ ఇస్సాక్మన్ను మొదట్లో ట్రంప్ ప్రతిపాదించారు. కానీ టెస్లా అధినేత మస్క్తో గ్యాప్ బాగా పెరగడంతో ఇసాక్మన్ నామినేషన్ను ఉపసంహరించుకున్నాడు. ఇది మస్క్కు చాలా ఆగ్రహం తెప్పించింది. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో ట్రంప్ మస్క్ మధ్య బ్రోమాన్స్ పూర్తిగా చెడింది. పైగా ఇద్దరూ నువ్వెంత అంటే నువ్వెంత అనేలా ట్వీట్ వార్లు, బహిరంగ విమర్శలకు దిగుతున్నారు. మస్క్ ఏకంగా కొత్త పార్టీ పెడితే ఎలా ఉంటుందనేది పోల్ ఒపీనియన్ కోరుతూ ఎక్స్లో పోస్టు పెట్టడం ప్రెసిడెంట్కు కాలేలా చేసింది. తన వల్లే ట్రంప్ గెలిచారని మస్క్ అంటుంటే అంత సీన్ లేదని, ఎవరి మద్దతు లేకున్నా అధ్యక్షుణ్ణి అయ్యేవాడినని ట్రంప్ కౌంటర్ ఇచ్చారు. ఇలా మాటల తూటాలు పేలుతుండడంతో అమెరికా రాజకీయాల్లో నెక్స్ట్ ఏం జరగబోతోందనే ఉత్కంఠ పెరుగుతోంది.
మస్క్ వ్యవహారం చూస్తుంటే ట్రంప్ను వదిలేలా కనిపించడం లేదు. ట్రంప్ తీరు చూస్తుంటే మస్క్ను ఎదగనిచ్చేలానూ లేదు. ఒకరిని తొక్కాలని మరొకరు కంకణం కట్టుకున్నట్లున్నారు. ప్రెసిడెంట్ ట్రంప్కు చెందిన కొన్ని సీక్రెట్లు మస్క్కు బాగా తెలుసు. ఎందుకంటే వైట్ హౌస్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రోటోకాల్స్ లేకుండా కలుసుకునేంత చనువు చొరవ ఇచ్చాడు ప్రెసిడెంట్ ట్రంప్. మస్క్ వీక్నెస్ లేంటో ట్రంప్కు కూడా బాగా తెలుసు. పైగా ఇద్దరూ అనుకున్నది సాధించాలనే పట్టుదల పంత ఉన్న ఈగోయిస్టిక్ ఫెలోస్. మరి వీళ్ల పంతాలు, పట్టింపులు, డామినేషన్ పాలిటిక్స్, రైవల్రీ ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయనని అమెరికన్లు తలలు పట్టుకుంటున్నారు.
గొడవతో మొదలైన ట్రంప్ మస్క్ స్నేహం ఎన్నాళ్లు ఒకరినొకరు వీడిపోనంత బంధం. ఇప్పుడు ఇద్దరి మధ్య వైరం. 2016లో మస్క్ ట్రంప్ మధ్య స్నేహానికి బీజం గొడవతోనే మొదలైంది. ట్రంప్ను అమెరికాకు సరిపోని వ్యక్తి అని మస్క్ ఓ అంతర్జాతీయ ఛానల్లో విమర్శించాడు. ట్రంప్ వ్యక్తిత్వం దేశానికి అనుకూలంగా లేదన్నాడు. అయినా ట్రంప్ మస్క్ను తన ఆర్థిక సలహా మండలిలో చేర్చుకున్నాడు. 2017లో ట్రంప్ ప్యారిస్ క్లైమేట్ ఒప్పందం నుంచి తప్పుకున్నారు. దీంతో మస్క్ రాజీనామా చేశాడు. ఇది వీళ్ల మధ్య గొడవకు కారణమైంది. 2020 కోవిడ్ సమయంలో కాలిఫోర్నియా అధికారులు టెస్లా ఫ్యాక్టరీని మూసేయాలని ఆదేశించారు. అప్పుడు ట్రంప్ మస్క్కు మద్దతుగా నిలిచారు. 2022లో మస్క్ ట్విట్టర్ ఎక్స్ను కొన్నారు. ట్రంప్ అకౌంట్ను పునరుద్ధరించాలని చెప్పారు. ఇక్కడ వాళ్ల మధ్య స్నేహం చిగురించింది.
అదే టైంలో ట్రంప్ 2024 ఎన్నికల్లో పోటీ చేయాలని అనుకున్నారు. మస్క్ అతనికి బహిరంగంగానే మద్దతు ప్రకటించాడు. ట్రంప్ ఎన్నికల ప్రచారానికి ఏకంగా $288 మిలియన్ అంటే దాదాపు 2,500 కోట్ల రూపాయలను విరాళమిచ్చాడు. ట్విట్టర్ ఎక్స్ ప్లాట్ఫామ్ను ప్రచారానికి బాగా వినియోగించాడు. గతేడాది అక్టోబర్లో పెన్సిల్వేనియాలోని ర్యాలీలో మస్క్ డార్క్ మాగా క్యాప్తో ఎనర్జెటిక్గా కనిపించి ఉత్సాహపరిచాడు. ఈ ఘటనతో వీళ్ల బ్రోమాన్స్ పీక్ స్టేజికి చేరింది. ట్రంప్ను మస్క్ ఫస్ట్ బడ్డీ అని ప్రకటిస్తే మస్క్ను జీనియస్, థామస్ ఎడిసన్ అంటూ పొగడ్తలతో ట్రంప్ ముంచెత్తాడు. 2024 నవంబర్లో ఎన్నికల్లో ట్రంప్ ప్రెసిడెంట్గా విజయం తరువాత మస్క్ను డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ డోజ్కు నాయకుణ్ణి చేశాడు. ఇది ఫెడరల్ ఖర్చుల్ని $2 ట్రిలియన్ తగ్గించే లక్ష్యంతో రూపొందించారు. 75% ఫెడరల్ ఉద్యోగుల్ని తొలగించారు. ఏజెన్సీల్ని రద్దు చేశారు. ఈ సమయంలో మస్క్ ట్రంప్తో ప్రతి సమావేశంలో కలిసే ఉన్నారు, కలిసి తిన్నారు, కలిసే తిరిగారు. మస్క్ పిల్లలతో వైట్ హౌస్లో ట్రంప్ సరదాగా గడిపేవారు. ట్రంప్ మనవళ్లు మనవరాళ్లతో మస్క్ అంకుల్ ఎలాన్ అని పిలిపించుకున్నారు. వైట్ హౌస్ను మస్క్ తన సొంత ఆఫీస్లా మార్చుకున్నారు. ట్రంప్ వైట్ హౌస్ లాన్ను టెస్లా షోరూంగా మార్చారు. టెస్లా బ్రాండ్ అంబాసిడర్ తానే అనేలా వ్యవహరించారు. వీళ్ల సాన్నిహిత్యం అందరినీ ఆశ్చర్యపరిచింది. కట్ చేస్తే ఈ ఏడాది ఏప్రిల్ నుంచి సీన్ మారిపోయింది. డోజ్ నుంచి మస్క్ తప్పుకుంటారని తన సన్నిహితులతో ట్రంప్ చెప్పడం ప్రారంభించారు. మేలో మస్క్ స్పెషల్ గవర్నమెంట్ ఎంప్లాయీ పదవి ముగిసినట్లు ప్రకటించాడు. బిగ్ బ్యూటిఫుల్ బిల్లును Musk mountain of disgusting pork అని విమర్శించాడు. ఇద్దరి ఈగోలు ఇక్కడ హట్టయ్యాయి. ఇద్దరూ ఆధిపత్య ధోరణితో వ్యవహరించేవాళ్లు కావడంతో బ్రేకప్ స్టార్ట్ అయింది. మస్క్ను డెమోక్రాట్లు ప్రెసిడెంట్ మస్క్ అని పిలవడం ట్రంప్కు నచ్చలేదు. మస్క్ను పక్కన పెట్టాలని డిసైడ్ అయ్యాడు. ట్రంప్ ప్రకటనలతో టెస్లా, మస్క్ కంపెనీల షేర్లు బాగా పడిపోయాయి. వ్యాపారపరంగా తీరని నష్టం వాటిల్లింది. ట్రంప్ను ప్రెసిడెంట్ చేస్తే తనకిచ్చే రిటర్న్ గిఫ్ట్ ఇదేనా అని రగిలిపోయాడు మస్క్. అలాంటి టైంలో ప్రభుత్వ రాయితీలు, కాంట్రాక్టులను మస్క్ కంపెనీలకివ్వకుండా రద్దు చేస్తే బడ్జెట్లో బిలియన్ డాలర్ల డబ్బు ఆదా అవుతుందన్నాడు ట్రంప్. తన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ట్రంప్ను గెలిచేలా చేసింది తనేనని మస్క్ అంటే మస్క్కు మతి స్థిమితం లేదని ట్రంప్ కౌంటర్ ఇచ్చాడు. ఇలా ఇద్దరి మధ్య వైరం పెరిగింది.
అంటే ట్రంప్కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ పురమాయిస్తున్నారు, వాళ్ళని సపోర్ట్ చేస్తారు.
ఏ రకంగా అల్లరి చేయాలో చేస్తాడు. సోషల్ మీడియా, ట్విట్టర్ అలాంటి సమస్యలు మస్క్ కంట్రోల్లో ఉన్నాయి కాబట్టి అక్కడ అల్లరి చేస్తాడు. అయితే మస్క్ బయటకు వచ్చాడు. మిగతా టెక్నాలజీ కంపెనీలు, పెద్ద వ్యాపారస్తులు కూడా కొంచెం దూరం అవటం మొదలు పెడతారు ట్రంప్తో. ఆయనతో దగ్గరగా ఉంటే ప్రమాదం, దూరంగా ఉండటం బెటర్ అని తప్పకుండా ఇంపాక్ట్ వస్తుంది. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ కనుక ఆయన దేశ ఆర్థిక వ్యవస్థను సరిచేయకపోతే ఇంకా నెగటివిటీ వస్తుంది. ఎందుకంటే ఎవరు మాట వినకుండా డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య ఇష్టం వచ్చినట్టుగా చేశాడని వస్తుంది.
వీళ్ల వైరంతో ఎవరికి నష్టం అనేది ఇప్పుడు అందరిలో నెలకొన్న ప్రశ్న. ట్రంప్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మస్క్ సోషల్ మీడియా ప్రచారం చేస్తున్నారు. దాన్ని అంత తేలిగ్గా తీసుకోవడం లేదు ట్రంప్. టెక్ బిలియనీర్కు నష్టం కలిగించేలా నిర్ణయాలు తీసుకుంటున్నారు. దీంతో టెస్లా స్టాక్ ధరలు పడిపోతున్నాయి. మస్క్ తన దగ్గర ధనబలముందని ప్రెసిడెంట్ సీటుకే ఎర్త్ పెట్టాలనుకుంటున్నాడు. అమెరికాలో ఆల్టర్నేటివ్ పార్టీ దిశగా కూడా ఆలోచనలు, ప్రయత్నాలు చేస్తున్నట్లు మస్క్ తీరు చూస్తుంటే అర్థమవుతోంది. అమెరికా అధ్యక్షుడి హెచ్చరికల తరువాత ట్రంప్ అభిశంసనకు మస్క్ పిలుపునిచ్చారు. తన కంపెనీలకు నిధులు తగ్గించే ధైర్యం చేసి చూపించమని సవాల్ విసిరారు. తన డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ ను డీకమిషనింగ్ చేస్తానంటూ మస్క్ హెచ్చరించారు. ట్రంప్ కృతజ్ఞత లేనివాడంటున్న మస్క్ నిజమైన అతిపెద్ద బాంబు వేసే సమయం ఆసన్నమైందని జెఫ్రీ ఎప్స్టీన్ ఫైల్స్ ను ప్రస్తావించడంతో అసలేం జరుగుతుందోనన్న ఉత్కంఠ పెరుగుతోంది. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే ఎవరికి ఎవరూ తగ్గేలా లేరు. ట్రంప్ రహస్యాలను మస్క్ బయటపెట్టే ఛాన్స్ ఉంది. మస్క్ కంపెనీలకు ట్రంప్ నిర్ణయాలు నష్టం చేకూర్చొచ్చు. రాబోయే రోజుల్లో వీళ్ళిద్దరి మధ్య తలెత్తిన వివాదం, వైరంతో ఇంకా ఏమేం జరగబోతున్నాయోనని అంతా ఆసక్తిగా చూస్తున్నారు.